Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖ సంరక్షణలో పంచదార సహాయపడుతుందని మీకు తెలుసా? పంచదార ఎక్కువగా తింటే ఆరోగ్యానికి హాని కలుగుతుందని మనకు తెలుసు. అయితే ఆరోగ్యానికి హాని చేసే పంచదార మన అందానికి మెరుగులు దిద్దుతుందంటే ఆశ్చర్యం కలుగుతుందా? ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. పంచదార మనకు చాలా బాగా సహాయపడుతుంది. ఈరోజు పంచదారతో ప్యాకులు తయారు చేసుకుంటున్నాం. పంచదారను మిక్సీలు జార్లో వేసి మెత్తని పౌడర్గా తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకుని ఈ పౌడర్ని మనం ప్యాకుల కోసం వాడుతున్నాం. పంచదార చర్మానికి స్క్రబ్లా పనిచేసి చర్మంపై పేరుకుపోయిన మృత కణాలను తొలగిస్తుంది, మచ్చలను మాయం చేస్తుంది, తేమను మెరుపును అందిస్తుంది. పంచదారను మనం ఏ రకంగా ముఖానికి అప్లై చేయాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పంచదార మనం ప్రతిరోజు రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. కాఫీ, టీ తాగినప్పుడు పంచదార వేసుకుంటూ ఉంటాం. అలాగే స్వీట్స్ తయారు చేసుకున్నప్పుడు కూడా వాడుతూ ఉంటాం. కానీ ఈరోజు మనం ముఖ సంరక్షణలో పంచదారని ఎలా ఉపయోగిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. కొన్ని రకాల ప్యాక్లను తయారు చేసుకుని దేనికి ఎలా సహాయపడుతుందో చూద్దాం. మొదటి ప్యాకు, బౌల్ తీసుకుని ఒక స్పూన్ పంచదార తీసుకోవాలి. ఇక ఆ తర్వాత అర స్పూను తేనె తీసుకోవాలి. తేనెలో ఉన్న పోషకాలు చర్మాన్ని తేమగా ఉంచడమే కాకుండా మొటిమల మచ్చలు, మొటిమలను తగ్గించడానికి, హైపర్ పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అర స్పూన్ తేనె తీసుకున్నాం కదా, ఇంకొక అర స్పూన్ వాటర్ పోసి బాగా కలపాలి. తేనె పంచదార బాగా కలిసిన తర్వాత మనం ముఖానికి అప్లై చేయాలి. చర్మాన్ని యవ్వనంగా ఉంచడానికి తేనెలో యాంటీ ఆక్సిడెంట్స్ సహాయపడతాయి. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తాయి. నల్లని మచ్చలు, ముడతలు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. పిగ్మెంటేషన్ సమస్య కూడా తొలగిపోతుంది. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ముఖానికి, మెడకు పట్టించి 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేసుకుంటూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, ముడతలు అన్నీ తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. పంచదార, తేనె ఈ రెండు కూడా చర్మం మీద దుమ్ము, ధూళి, మలినాలను తొలగించి, ఒక రకంగా చెప్పాలంటే మృత చర్మ కణాలను కూడా తొలగించి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. మనం ముఖ సంరక్షణ కోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం పంచదారతో మరొక చిట్కా తెలుసుకుందాం. ఈ చిట్కా కోసం ఒక బౌల్లో ఒక స్పూన్ పంచదార తీసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ బాదం నూనె అంటే ఆల్మండ్ ఆయిల్ తీసుకోవాలి. ఆల్మండ్ ఆయిల్ కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఏ కంపెనీ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. బాదం నూనెలో కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన చర్మం మీద తేమ ఎక్కువ ఉండేలా చేస్తుంది. ఒక మాయిశ్చరైజింగ్గా పనిచేస్తుంది. దీనిలో శోథ నిరోధక లక్షణాలు ఉండటం వలన చర్మ సమస్యలకు చెక్ పెడుతుంది. అలాగే బాదం నూనెలో విటమిన్ ఈ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని తగ్గిస్తుంది. మనం ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాం కదా, సరిపడా లేకపోతే ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. అంటే మనం ముఖానికి అప్లై చేసుకోవడానికి వీలుగా ఉండేలా కలుపుకోవాలి. ఇక చర్మ రంధ్రాలను మూసుకుపోయే అవకాశాలను తగ్గిస్తుంది. అలాగే ముడతలు, నల్లటి వలయాలను తొలగించడంలో కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి ఈ ప్యాక్ అద్భుతంగా పనిచేస్తుంది. చూసారుగా, బాగా కలిసిపోయింది కదా. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత ముఖాన్ని శుభ్రం చేసుకుంటే ముఖం మీద అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. ఇక మరో చిట్కాలోకి వెళ్దాం. ఈ చిట్కాలో ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ పంచదార తీసుకోవాలి. పంచదార తీసుకున్న తర్వాత మనం దీనిలో టమాటా జ్యూస్ కలుపుతున్నాం. టమాటాను కట్ చేసి జ్యూస్ తీసుకోవాలి. టమాటా చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. Vitamin C, E, beta carotene సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని కాంతివంతంగా చేసి ప్రకాశవంతంగా మెరిసేలా చేస్తుంది. సహజసిద్ధమైన ఆమ్లత్వం మరియు ఎంజైములు ఉండటం వలన మృత చర్మ కణాలను ఎక్స్ప్లోయిట్ చేయటానికి, అలాగే రంధ్రాలను అన్క్లాగ్ చేయటానికి సహాయపడుతుంది. అలాగే నల్లని మచ్చలను తొలగించడానికి కూడా సహాయపడుతుంది. ఈ విధంగా బాగా కలపాలి. పంచదార, టమాటా జ్యూస్ బాగా కలిసేలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 5 లేదా 7 నిమిషాల పాటు అలా వదిలి ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేసుకుంటే సరిపోతుంది. టమాటాలో ఉండే యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాటం చేసి మొటిమలను తగ్గించడానికి సహాయపడుతుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. దీనిలో ఉండే ఆస్ట్రిజెంట్ లక్షణాలు కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. టమాటా మనకు 365 రోజులు లభ్యమవుతుంది కాబట్టి ఈ చిట్కాను ఫాలో అవ్వవచ్చు. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక మనం మరో చిట్కాలోకి వెళ్దాం. ఈ చిట్కాలో ఒక బౌల్లో ఒక స్పూన్ పంచదార తీసుకోవాలి.
మనం ఈ ప్యాక్లన్నింటిలో కామన్గా ఉపయోగించేది పంచదార. ఇక ఆ తర్వాత కాఫీ పౌడర్ తీసుకోవాలి. మనం 2 రూపాయల కాఫీ పౌడర్ ప్యాకెట్లోది వేసుకుంటున్నాం. ఏ కంపెనీ కాఫీ పౌడర్ అయినా పర్వాలేదు. కాఫీలో ఉండే లక్షణాలు చర్మాన్ని కాంతివంతంగా చేస్తాయి. కాఫీలో పాలిఫినాల్స్తో సహా ఎన్నో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని నుంచి చర్మాన్ని రక్షిస్తుంది. కెఫీన్ ఉండటం వలన కంటి కింద నల్లటి వలయాలను, కంటి ఉబ్బరాన్ని కూడా తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత కొబ్బరి నూనె తీసుకోవాలి. ఒక స్పూన్ కొబ్బరి నూనె తీసుకుని కాఫీ పౌడర్, పంచదార, కొబ్బరి నూనె బాగా కలిసేలా కలుపుకోవాలి. కొబ్బరి నూనె కూడా మనకు చాలా బాగా సహాయపడుతుంది. అవసరమైతే కొంచెం నీటిని పోసి బాగా కలపాలి. కొబ్బరి నూనెలో ఉండే లారిక్ యాసిడ్ అనేది చాలా బాగా ఎఫెక్టివ్గా మన చర్మం మీద పనిచేస్తుంది. కొవ్వు ఆమ్లాలు చర్మాన్ని మృదువుగా ఉండేలా చేస్తాయి. యాంటీ ఆక్సిడెంట్స్ వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తాయి. నల్లటి వలయాలను తొలగిస్తుంది. శోథ నిరోధక లక్షణాలు చర్మ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఈ విధంగా బాగా కలిసిన ఈ మిశ్రమాన్ని ముఖానికి, మెడకు పట్టించి 10 నిమిషాలు అయ్యాక ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఇక మరో చిట్కాలోకి వెళ్దాం. ఈ చిట్కాలో మనం ఒక స్పూన్ పంచదార తీసుకుంటున్నాం. పంచదారలో ఉన్న లక్షణాల గురించి మనం ఆల్రెడీ తెలుసుకున్నాం కదా. ఇక ఆ తర్వాత దీనిలో బియ్యం పొడి వేసుకోవాలి, అంటే రైస్ ఫ్లోర్. రైస్ ఫ్లోర్ కూడా చర్మ సంరక్షణకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చర్మ మృత కణాలను తొలగించి చర్మం యవ్వనంగా, కాంతివంతంగా మెరవడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చర్మం మీద ఉన్న అదనపు నూనెను, జిడ్డును తొలగిస్తుంది. చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. నల్లని మచ్చలను, పిగ్మెంటేషన్ తొలగించి చర్మం కాంతివంతంగా ఉండేలా చేయడమే కాకుండా చర్మంలో తేమను నిలుపుకోవటానికి చాలా బాగా సహాయపడి చర్మం తేమగా ఉండేలా, మృదువుగా ఉండేలా చేస్తుంది. దీనిలో ఉండే శోథ నిరోధక లక్షణాలు కూడా చర్మాన్ని చికాకు కలిగించే పరిస్థితిని తగ్గిస్తాయి. ఇక ఆ తర్వాత రోజ్ వాటర్ తీసుకోవాలి. రోజ్ వాటర్ కూడా ఏ కంపెనీదైనా పర్వాలేదు. ఒక స్పూన్ తీసుకోవాలి. అవసరమైతే మరొక స్పూన్ కూడా వేసుకుని కలుపుకోవచ్చు. రోజ్ వాటర్ ఒక సహజ సిద్ధమైన హైడ్రేటర్గా పనిచేసి చర్మంలో తేమ నిలుపుకునేలా చేస్తుంది. చర్మం పొడిగా లేకుండా చేస్తుంది. చర్మం కాంతివంతంగా మెరవటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనం ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత ముఖాన్ని చల్లని నీటితో శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెప్పిన ఈ చిట్కాలన్నీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మీకు నచ్చిన లభ్యమైన పదార్థాలను బట్టి ఈ చిట్కాలను ఫాలో అవ్వండి. ఖచ్చితంగా వారంలో 2 సార్లు ఈ చిట్కాలను ఫాలో అయితే అందమైన కాంతివంతమైన ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.